Hello students, welcome back to our channel Koti Mee Seva. So లేటెస్ట్గా ఈరోజు ఒక అప్డేట్ రావడమే జరిగింది. సో భారీగా చంద్రబాబు గారు అయితే కుటుంబాలకి మనీ ఇవ్వడమే జరుగుతుందన్నమాట. సో మరి ఎవరికి కుటుంబాలకి ఇస్తున్నారు, ఎవరు అర్హులు, దానికి ఎలా అప్లై చేయాలో తెలుసుకునే ముందు ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి అలానే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి అనమాట. సో ఈ పాతిక వేల రూపాయలు ఇస్తున్నాడు అనమాట. సో ఇళ్ళకి, సో ఇల్లు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పాతిక వేల రూపాయలు ఇస్తున్నారు. అంటే ఇల్లు అంటే పూర్తిగా వివరాలు కనుక వెళ్ళినట్లయితే వరదలో మునిగిన ఇంటికి పాతిక వేల రూపాయలు ఇస్తున్నారనమాట. బెజవాడ వరద బాధితులకు భారీ ప్యాకేజీ ప్రకటించడం అయితే జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ ఆ పై ఉన్న ఫ్లోర్లకు పదివేల రూపాయలు, బైకులకు మూడు వేల రూపాయలు, ఆటోలకు పదివేల రూపాయలు, షాపులకు యాభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు ఇస్తున్నారనమాట. బాధితులకు బ్యాంకు నుంచి కొత్త రుణాలు, పంట నష్టాన్ని ఎకరానికి పదివేల నుంచి పద్నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా అద్దెకుండే వారికి కౌలుదారులకి పరిహారం వచ్చే విధంగా చూస్తూ ఉన్నారు. గేదెలు కానీ ఆవులు కానీ చనిపోతే యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రకటించడమే జరిగింది. రాష్ట్రంలో మునిగిన చోట్ల వరదకు గురైన కుటుంబాలన్నిటికీ కూడా పదివేల రూపాయలు పరిహారం ఇస్తామని చెప్పేసి తెలియపరచడమే జరిగిందనమాట. సో దాంతోపాటుగా ఇంకా డెప్త్ కనుక మనం వెళ్ళినట్లయితే అదేవిధంగా బుడమేరు బాధితులు కూడా పరిహారం అయితే ఇస్తున్నారనమాట. దానికి వివరాలు కనుక చూసినట్టయితే గ్రౌండ్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లు మునిగిన వాళ్ళకి ఇరవై ఐదు రూపాయలు, మొదటి అంతస్తు ఆపై అంతస్తు ఉన్న వాళ్ళకి పదివేల రూపాయలు, కిరాణా షాపులు హోటళ్ళు మునిగిపోయిన వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు, అదేవిధంగా ద్విచక్ర వాహనాలకైతే మూడు వేలు, మూడు చక్ర వాహనాలు అంటే ఆటోలు ఇలాంటి వాటికి పదివేల రూపాయలు, తోపుడు బండ్లు మునిగిపోయి పాడైపోతే కనుక వరదలో వాళ్ళకి కొత్త తోపుడు బండ్లు ఇస్తామన్నారు. దాంతోపాటుగా ఎంఎస్ఎంఈలో రిజిస్టర్ అయిన వ్యాపారాలు అంటే ఉద్యమ రిజిస్ట్రేషన్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండి నలభై లక్షల కంటే తక్కువ టర్నోవర్ ఉన్న వాళ్ళకైతే యాభై వేల రూపాయలు, నలభై లక్షల నుంచి కోటిన్నర కోటిన్నర టర్నోవర్ ఉన్న వాళ్ళకైతే లక్ష రూపాయలు, కోటిన్నర దాటి టర్నోవర్ ఉన్న వాళ్ళకైతే లక్షన్నర రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారనమాట. దాంతోపాటుగా ఇతర ప్రాంతాల్లో మునిగిన వాళ్ళకి కూడా ఇస్తామన్నారు. అది చూసినట్లయితే మనకి దానికి కూడా గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తున్నారు కామన్గానే. అదేవిధంగా నేత కార్మికులకు కళాకారులకు అయితే పాతిక వేల రూపాయలు, స్వల్పంగా దెబ్బతిన్న పడవలకైతే తొమ్మిది వేల రూపాయలు, పూర్తిగా దెబ్బతిన్న పడవకు మోటార్ లేని వాటికి ఇరవై వేల రూపాయలు, అదేవిధంగా పూర్తిగా దెబ్బతిన్న చేపల పడవలకు మోటార్ ఉన్న వాటికి పాతిక వేల రూపాయలు, చేపల చెరువులు హెక్టార్కి పద్దెనిమిది వేల రూపాయలు, పట్టుపురుగుల పెంపకం వాళ్ళకైతే ఇరవై ఐదు వేల రూపాయలు, ఆవులు గేదెలు ఒక్కొక్క దానికి యాభై వేల రూపాయలు, ఎద్దులు కనుక ఉన్నట్లయితే ఒక్కో ఎద్దుకి నలభై వేల రూపాయలు, దూడలకు ఒక్కొక్క దానికి పాతిక వేల రూపాయలు, గొర్రెలు మేకలు ఒక్కొక్క దానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, కోళ్ళు కనుక ఉంటే అవి మృతి చెందితే ఒక్కొక్క కోడికి వంద రూపాయలు, గేదెల షెడ్లు కనుక ఇబ్బంది చెందినట్లయితే ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడమే జరిగిందనమాట. మొత్తం మూడు వందల కోట్లు అయితే విరాళ విరాళాల కింద రావడం అయితే జరిగింది. సో ఆ సొమ్ముని ఈ విధంగా ఖర్చు పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ అప్డేట్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఛానల్ని సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.